అందరికీ నమస్తే అండి. ఒక్క ఆరు నెలల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక నాయకులు ఇంకో ఐదుగురో ఆరుగురో కీలక నాయకులు జంప్ అయిపోతారు. వైసీపీకి ఇంకా చావు దెబ్బ పడబోతోంది అంటే నమ్మగలరా? మేబీ ఫ్యూచర్ ఆ పార్టీకి ఎలా ఉంటుందో ప్రజలు డిసైడ్ చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసే రాజకీయాన్ని బట్టి, జగన్మోహన్ రెడ్డి గారిలో వచ్చే రాజకీయ మార్పును బట్టి, వైసీపీలో ఉన్న నాయకులకి ఆ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న డెడికేషన్ అండ్ అనుబంధాన్ని బట్టి, వైసీపీకి ఉన్న ఓట్ బ్యాంక్ హెచ్చు తగ్గులను బట్టి భవిష్యత్ ఆ పార్టీ భవిష్యత్తు ఉంటుంది. కానీ పార్టీలో నాయకులు మాత్రం ఉండరు. నేను చెప్తున్నది మేబీ వైసీపీ వాళ్ళు ఈడంతే, ఈ టీడీపీ వాడు ఈడు కావాలని అలా చెప్తాడని అనుకుంటే అనుకోవచ్చు కాక, కానీ రెండు నెలల కిందట సెప్టెంబర్ ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో నేను రెండు వీడియోస్ చేశాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నలుగురు కీలకమైన నాయకులు జనసేనలోకి వెళ్ళబోతున్నారు అని. అందులో ఇద్దరు ఈరోజు అవంతి శ్రీనివాస్ గారు, గ్రంథి శ్రీనివాస్ గ్రంథి అదే అవంతి గారు అండ్ గ్రంథి, వాళ్ళిద్దరి పేర్లు కూడా నేను అప్పుడే చెప్పాను, సెప్టెంబర్లో చెప్పాను. సో ఈరోజు వాళ్ళిద్దరూ వైసీపీకి రాజీనామా చేశారు. అలాగే నేను ధర్మానా గారి పేరు చెప్పాను, సెప్టెంబర్లో చెప్పాను అండ్ ఈ మూడు రోజుల కిందట కూడా చెప్పాను. ధర్మాన ప్రసాదరావు గారు కూడా లేదు, మేబీ ఆయన పొలిటికల్గా సైలెంట్ అయిపోవచ్చు, కానీ ఆయన కుమారుడు జనసేనలో చేరే యాక్టివ్ రోల్ పోషించే అవకాశం ఉంది. ఎవ్వరూ నమ్మలేని విషయం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉంటూ కీ రోల్ పోషిస్తున్న ఒక సీనియర్ నాయకుడికి జనసేన పార్టీ వలవేస్తోంది. పవన్ కళ్యాణ్ గారు అతన్ని తన పార్టీలో చేర్చుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే అతనికి పొలి పాలిటిక్స్లో మంచి దిట్ట, అతను మంచి సీనియర్ ఎక్స్పర్ట్, మంచి వ్యూహకర్త, రాష్ట్రంలో రాజకీయం మొత్తం తెలుసు, ప్లస్ ఎంతో కొంత మంచి పేరు ఉంది, గట్టి వర్గం ఉంది. తనకు మంచి పేరున్నా చెడ్డ పేరున్నా ఏదైనా గ ఆ మూడు జిల్లాల్లో మంచి వర్గం ఉంది, స్ట్రాంగ్ వర్గం ఉంది. సో ఆయన తన పార్టీలో చేరితే ఒక మంచి బ్యాక్ బోన్ ఉన్నట్టు ఉంటుంది పార్టీకి అని పవన్ కళ్యాణ్ గారు భావించి అతన్ని రకరకాలుగా సంప్రదిస్తున్నారు. అతను కూడా సమయం కోసం వెయిట్ చేస్తున్నారు. అతను వైసీపీలో అతనే వెళ్ళిపోతే వైసీపీలో నెంబర్ టూని కోల్పోయినట్టే. అది చర్చలు జరుగుతున్నాయి, పేరు మనం రివీల్ చేయకూడదు. అది మేబీ ఒక రెండు మూడు నెలల్లో జరగవచ్చు కాక. దీంతోపాటు ఇంకా కొన్ని మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉంది. రాయలసీమలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్న ఆధారపడుతున్న సామాజిక వర్గం రెడ్డి సామాజిక వర్గం, జగన్మోహన్ రెడ్డి గారు ఆధారపడుతుంది. సో ఆ సామాజిక వర్గంలో వైసీపీకి బలంగా ఉన్న ఫ్యామిలీలు కొన్ని ఉన్నాయి. సో అందులో ఒక ఇద్దరికి జనసేన పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉంది, లేదా టీడీపీకైనా వెళ్ళే అవకాశం ఉంది. అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు టార్గెట్ ఏంటంటే వైసీపీ బలహీనమైతే వైసీపీలో కీలక నాయకుల్ని జనసేన పార్టీలో మీరు ఒకసారి ఆలోచించండి.
బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వై జ వైసీపీ నుంచి జనసేనకు వచ్చిన తర్వాత ప్రకాశం జిల్లాలో ఎంతో కొంత వైసీపీ కాస్త వెనుకబడింది. జనసేన పార్టీ కొత్త నాయకత్వం వచ్చింది ఒక జిల్లా స్థాయిలో. జనసేన పార్టీకి కొన్ని జిల్లాల్లో స్ట్రాంగ్ లీడర్షిప్ ఉంది. గోదావరి జిల్లాలు, విశాఖపట్నము, కృష్ణా జిల్లా లాంటి ప్రాంతాల్లో జనసేనకి స్ట్రాంగ్ లీడర్షిప్ ఉంది. కానీ ప్రకాశము, నెల్లూరు, రాయలసీమ జిల్లాలు, ఉత్తరాంధ్ర జిల్లాల్లో అంత స్ట్రాంగ్ లీడర్షిప్ లేదు. సో దాన్ని భర్తీ చేయాలి అంటే ఇదే మంచి టైం. జనసేన పార్టీ అధికారంలో ఉంది కాబట్టి, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, ప్లస్ డెసిషన్ మేకర్ హోదాలో ఉన్నారు కాబట్టి, కేంద్రంలో కూడా భాగస్వామిగా ఉన్నారు కాబట్టి, కేంద్ర పెద్దలతో ఏమైనా అడిగి చేయించుకోగలరు కాబట్టి ఇది కీలకమైన టైం. సో అందులోకి వైసీపీకి కూడా పదకొండు సీట్లే రావడం, జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయం కూడా ఎవరికి నచ్చకపోవడం, ఆయన ఇంకా ప్రజా తీర్పును గౌరవించకపోవడం, స్టిల్ ఇప్పటికీ ఆ రియాలిటీ షో, ఆ ఫేక్ పాలిటిక్స్ని నమ్ముకోవడం, ఆ ఐప్యాక్ను నమ్ముకోవడం, ఈ చెత్త చెత్త ఐడియాలతో సీనియర్లకు ఎవరికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి నచ్చట్లేదు. అందుకని ఇదే సరే అంటే వైసీపీలో ఒక అస్థిరత ఏర్పడింది. ఆ అస్థిరతను జనసేన పార్టీ ఎక్కువగా వాడుకుంటుంది. పవన్ చంద్రబాబు నాయుడు గారు ఇంకా కొత్త వాళ్ళని తెస్తే టీడీపీలో రచ్చ మొదలవుద్ది. టీడీపీలో నాయకత్వ కొరత లేదు. కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో ఇద్దరేసి ముగ్గురేసి ఉన్నారు. ఆల్రెడీ కొన్ని కొన్ని జిల్లాల్లో ఆధిపత్య పోరు జరుగుతోంది. కానీ జనసేన పార్టీకి ఆ గ్యాప్ ఉంది, ఆ వాక్యూమ్ ఉంది, నాయకత్వం అవసరం ఉంది. టీడీపీకి నాయకత్వం అవసరం ఏమీ లేదు. సో జనసేన పార్టీ ఆ అవ అవకాశాన్ని, వాళ్ళకున్న గ్యాప్ని వైసీపీ ద్వారా ఫిల్ చేసుకుంటుంది. వైసీపీలో కూడా అందరినీ తీసుకోవట్లా, ఎవరికైతే కాస్త కోస్తో పట్టుంటుందో ప్రజల్లో, ఎవరైతే పార్టీకి ఉపయోగపడతారో వాళ్ళనే తీసుకునే ఆలోచనలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. అందుకే సామినేని ఉదయభాను గారిని, బాలినేని గారిని, కిలారి వెంకటరోశయ్య గారిని, అవంతి శ్రీనివాస్ గారిని అండ్ గ్రంథి గారిని వీళ్ళందరినీ తీసుకునే ఆలోచనలో ఉన్నారనమాట. ఇంకా చాలామంది వస్తారు. మాజీ మంత్రులే ఇంకో నలుగురు ఐదుగురు వస్తారండి. వైసీపీలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఒక నలుగురు ఐదుగురు వస్తారు. మహా అయితే కొడాలి నాని గారు, అంబటి రాంబాబు గారు అండ్ గుడివాడ అమర్నాథ్ గారు, విడదల రజనీ గారు లాంటి వాళ్ళు రారు. ఎందుకంటే వాళ్ళు నోటికి విపరీతంగా పని చెప్పారు కాబట్టి వాళ్ళ పార్టీలు మారలేదు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తే చేయాల్సిందే, లేదా ఇంట్లో సైలెంట్గా ఉండాల్సిందే. మిగిలిన వాళ్ళు మాత్రం వచ్చేస్తారు, వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయన్నమాట. అది జనసేనకే మంచి బలం, ఊపు. Thank you.